పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ డిసెంబర్ ఐదవ తారీఖు గురువారం ఈనాటి దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. యెషయా గ్రంథము ఇరవై ఆరో అధ్యాయం ఒకటో వచనం నుండి ఆరో వచనం వరకు, మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం నుండి ఇరవై నాలుగో ఇరవై నాలుగో వచనం నుండి ఇరవై ఏడవ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకుని ధ్యానించుదాం. ప్రభు ప్రభు అని నన్ను సంబోధించు ప్రతివాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపడు, కానీ పరలోకమందలి నా తండ్రి చిత్తానుసారముగా వర్తించువాడే పరలోక రాజ్యమును ప్రవేశించును. కడపటి దినమున అనేకులు ప్రభు ప్రభు, నీ నామమున కదా మేము ప్రవచించినది, పిశాచములను పారద్రోలినది, అద్భుతములు అనేకములు చేసినది అని నాతో చెప్పుదురు. అప్పుడు వారితో నేను, దుష్టులారా, నా నుండి తొలగిపొండు, మిమ్ము ఎరుగనే ఎరుగను అని నిరాకరింతును. నా బోధనను ఆలకించి పాటించు ప్రతివాడు రాతి పునాదిపై తన ఇల్లు కట్టుకొన్న బుద్ధిమంతుని పోలియున్నాడు. జడివాన్లు కురిసి వరదలు వెల్లువలై పొంగి పెనుగాలులు వీచినను ఆ ఇల్లు రాతి పునాదిపై నిర్మింపబడుటచే కూలిపోలేదు. నా బోధనలను ఆలకించి పాటింపని ప్రతివాడు ఇసుకపై తన ఇల్లు కట్టుకున్న బుద్ధిహీనుని పోలియున్నాడు. జడివాన్లు కురిసి వరదలు వెల్లువలై పారి పెనుగాలులు వీచినప్పుడు ఆ ఇల్లు కూలి నేలమట్టమయ్యెను. అంతట యేసు తన ప్రసంగమును ముగింపగా ఆ జనసమూహములు ఆయన బోధకు ఆశ్చర్యపడెను. ఎలైనా వారి ధర్మశాస్త్ర బోధకుల వలె కాక అధికారం గల వాని వలె యేసు బోధించెను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియ స్నేహితులారా, మరి యొక్క వాక్యాన్ని మనం క్షుణ్ణంగా ధ్యానించినట్లయితే ప్రభు మనతో ముచ్చటించేటువంటి విషయాలు ఏమిటి అని ధ్యానిస్తే పరిశుద్ధుడైన దేవుణ్ణి పరిపూర్ణమైన మనస్సుతో ఆరాధించాలి. చంచల మనస్సుతో దేవుణ్ణి సమీపించరాదు. స్థిరమైన సడలని విశ్వాసముతో ప్రభువును చేరు చేరువ కావాలి. ప్రభువు తప్ప నాకు వేరే దిక్కు లేదు అన్న వారికి ఆయన పరిపూర్ణ శాంతిని అనుగ్రహిస్తారు. ఎగసిపడే కెరటాల మధ్య చిక్కుకున్న నిర్భాగ్యులకు కూడా నిశ్చలతను వసగి వారికి పరిపూర్ణ ప్రశాంతతను వసుగుతాడు దేవుడు.
ప్రభువును దేవునిగా అంగీకరించడం అంటే ఆయన సౌరభౌమాధికారానికి తలవంచడమే. వారు ఆయన ఆజ్ఞలను ఎట్టి పరిస్థితుల్లో జవదాటకూడదు. ఆయన పరిశుద్ధమైన నామము వారి నాలుకలపై దివారాత్రములు నాట్యమాడాలి. హృదయమంతా అతని స్మరణతో నిండి ఉండాలి. రాత్రంతా పూర్ణ హృదయముతో దైవాశీర్వాదం కోసం ఆరులు చాచాలి. పగలంతా ప్రభు సన్నిధిని అభిలషించాలి. ఆయన సమస్త భూనివాసులు కన్నీటిని తుడిచి ఓదార్పునిచ్చు దేవుడు. ఈయన మా దేవుడు, ఈయనను మేము నమ్మితిమి, ఈయన మమ్ములను కాపాడినని భూజనులు ఆనందనాదముతో విశ్వసనీయుడైన దేవుని ఘనకార్యములను ప్రస్తుతించెదరు. నోటి నిండా భూనామ స్మరణ, హృది నిండా అపవాది ఆరాధన చేయువారు దైవరాజ్యానికి అనర్హులు. దైవ బోధలు శ్రద్ధతో ఆలకించ మాత్రాన దైవరాజ్యానికి అర్హులు కాలేరు. ప్రియ స్నేహితులారా, మరి ఈనాడు రెండు ఇళ్ళు గురించి ప్రభు ముచ్చటిస్తూ ఉన్నారు. ఏమిటి అంటే, ఒకటి రాతి పునాదిపై కట్టుకున్న ఇల్లు, రెండవది ఇసుక నేలపై కట్టుకున్నటువంటి ఇల్లు. మరి మూడవది ఏమిటి అని మనం ధ్యానిస్తే, మనం ఈ లోకంలో జీవించినంత కాలం ధనవంతులు బహు అందమైనటువంటి ఆ ఇల్లుని వారు కట్టుకోవడం చూస్తూ ఉంటాం. మరి పేదవారు ఏమి లేని విధంగా తక్కువ వ్యయంతో ఇంటిని కట్టుకుంటూ ఉంటారు. ఇది భౌతికంగా మనం చూడాల్సినటువంటి విషయం. మరి ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు ఏమిటి అంటే, మరి ఎక్కువగా ఎవరైతే కన్నీటి ప్రార్థన చేస్తూ దేవుని వాక్యాన్ని అనుదినం చదువుతూ ధ్యానిస్తూ పాటిస్తూ ఉంటారో వారి జీవితాలు రాతి పునాదిపై కట్టుకున్నటువంటి ఇల్లును పోలి ఉన్నాయి. మరి ఆ ఇల్లు అటువంటి వారు ఏం చేస్తారు అంటే, కష్టాలు బాధలు వచ్చినా కానీ, మరి నిందలు అవమానాలు కలిగినా కానీ, వ్యాపారంలో దిగజారిపోయినా కానీ, కష్టాల వలయంలో నిండినా కానీ దేవుడు మాకు తోడు ఉన్నాడు అనేటువంటి విషయాన్ని మనం వారు గ్రహించగలరు. గ్రహించడమే కాదు, మరి మనం దానియేలు గ్రంథంలో చూస్తూ ఉన్నాం, ముగ్గురు మిత్రులు మా దేవుడు కాపాడుతాడు, మమ్మల్ని కష్టాల్లో కొలిమి నుంచి రక్షిస్తాడు అనేటువంటి ధైర్యంతో, విశ్వాసంతో, నమ్మకంతో దేవుని వారు నమ్మి ఆ అగ్ని కొలిమిలోనికి వెళ్ళటం మనం చూస్తూ ఉన్నాం. మరి వారి విశ్వాసాన్ని బట్టి దేవుడు వారిని రక్షించాడు. మరి ఇసుక పునాదిపై కట్టిన ప్రజలు ఏ విధంగా ఉన్నారు అని మనం ధ్యానిస్తే, ఏదో అలవాటు చొప్పున దేవాలయానికి వెళ్ళటం, ఏదో అలవాటు చొప్పున వాక్యాన్ని చదవటం, ధ్యానించటం, కానీ జీవించలేకపోవడం. పండుగ క్రిస్మ క్రిస్మస్ పండుగ క్రైస్తవుల్లాగా ఏదో అవసరం ఉన్నప్పుడు దేవాలయానికి వెళ్ళటం, కాలాన్ని సరిపించుకున్నటువంటి వ్యక్తులను మనం చూస్తూ ఉన్నాం. దానికంటే కూడా ఆ వాక్యం ప్రకారం జీవించకుండా మరి బో వేద బోధనలు చేయటం మాత్రమే, మరి ఆచారాలు వ్యవహారాలు చేయటం మాత్రమే వారు కలిగి ఉంటారు. మరి దేవునికి వారి హృదయాల్లో నిజమైన స్థానం లేని వారుగా ప్రభు ఈనాడు ముందు ఉంచుతూ ఉన్నారు. మరి వేద బోధలు చేయటమే కాదు, స్వస్థతలను చేయటమే కాదు, దేవుని యొక్క ఆజ్ఞను పా శిరస వహించమని ప్రభు మనల్ని ఈనాడు ఆహ్వానిస్తూ ఉన్నారు. మరి మూడవ ఇల్లు ఏంటి అంటే అది నీ నా హృదయమే. ఎప్పుడైతే మన హృదయాన్ని పరిశుద్ధతతో నింపుకుంటామో, దేవుని వాక్యంతో నింపుకుంటామో, దైవ ఆజ్ఞలతో నడుస్తామో, మూడవ ఇల్లు మన హృదయం. మరి ఎటువంటి ఇల్లును నువ్వు కలిగి ఉన్నావు, నేను కలిగి ఉన్నాను అనేటువంటి విషయాన్ని మనం ధ్యానించుకోవాలి. ప్రభు అయిన దేవుడు మరి మరి రాతి పునాదిపై ఇల్లు లాంటి మనిషిని మనిషిగా చూస్తూ ఉన్నాడా? ఇసుక పునాదిపై కట్టుకున్న ఇల్లును చూస్తూ ఉన్నాడా? మరి మన హృదయాన్ని తుంగి చూస్తూ ఉన్నారా? మన హృదయంలో ఉన్నారా అనేటువంటి విషయాలు ఈనాడు ప్రభు మనల్ని ధ్యానించమంటూ ఉన్నారు. ఈ లోక పోకడలు వెనుక పరిగెత్తకుండా దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలను శిరస వహిస్తూ నమ్మిన బంటుగా జీవించడానికి కావలసిన శక్తిని, బలాన్ని, ధైర్యాన్ని దయచేయమని, భాగ్యాన్ని దయచేయమని వేడుకుందాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్.